జూన్ మొదటి తారీఖున వాటర్ ఇయర్ కింద వాటర్ ఆడిటింగ్ చేపిస్తాను. అన్ని ప్రాంతాలు చేస్తాను. మీ బ్యాలెన్స్ చెప్తాను, మీ సమర్థత చెప్తాను. తద్వారా భవిష్యత్తులో నీటి ద్వారా ప్రగతి సాధించి పేదరికాన్ని నిర్మూలించి రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయడానికి నేను చేసే ప్రణాళికలకి పూర్తిగా సమర్థిస్తామని అందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు మీ అభిమానం చూసా, ఉదయం నుంచి ఇక్కడ ఉన్నారు. ఎప్పటికప్పుడు మీరంతా కూడా ఒక పని చేయండి. మీ సంఘాలున్నాయి, మీ సమస్యలున్నాయి, మీటింగ్లు పెట్టండి, రికార్డ్ చేయండి, మీరేం చేస్తారో చెప్పండి, మీకేం కావాలని అడగండి, అవన్నీ క్లియర్ చేపించే బాధ్యత నాది. ఇవన్నీ కూడా సాగునీటి సంఘాలు కానీ, డిస్ట్రిబ్యూషన్ కమిటీలు కానీ, ప్రాజెక్టుల కమిటీలు కానీ మినిట్స్ పాస్ చేయండి. మీ మినిట్స్ అన్నీ అమలు చేసే బాధ్యత మా మంత్రి రామానాయుడు గారిది, మా స్పెషల్ సిఎస్ సాయి ప్రసాద్ గారు ఇంజనీర్లు అని చెప్పి తెలియజేసుకుంటూ, చాలా మంచి మీటింగ్, చాలా రోజులు నా కోరిక మిమ్మల్ని అందరినీ కలవాలి, మీతో మనసిప్పి మాట్లాడుకోవాలి, మీ అందరినీ చైతన్యవంతులు చేయాలి, తద్వారా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే కలకు శ్రీకారం చుట్టిన డిపార్ట్మెంట్కి మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగు తల్లి, జై భారత్. వేద వేదావతి కూడా పూర్తి చేస్తాం, వేదావతి కూడా పూర్తి చేస్తున్నాం, డెఫినెట్గా పూర్తి చేస్తున్నాం. వేదావతిని కూడా పూర్తి చేస్తా. నేను ఒకటే చెప్తున్నా, చాలా ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తా, మీరు సహకరించండి, నేను చెప్పినట్టు మీరు చేయండి.
ఆలోచన ఒక అగ్ని, కార్యాచరణ ఒక తుఫాను.
రాయదుర్గం, భైరవాని తిప్ప.
ఆలోచన ఒక అగ్ని, కార్యాచరణ ఒక తుఫాను.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
రాష్ట్ర ప్రగతికి దిశా సూచికగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు అమూల్య సందేశం అందించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే
రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ కింజరాపు Atchannaidu గారు, రాష్ట్ర సాంస్కృతిక సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, తాడికొండ శాసనసభ్యులు శ్రవణ్ కుమార్ గారు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారిని ఘనంగా
chandrababu నాయుడే. ఒకే తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
నాగలితో సత్కరిస్తున్నారు.
బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి,
వందన సమర్పణ చేయవలసిందిగా రామచంద్రరావు గారిని కోరుతున్నాం.
ఈరోజు ఎంతో అభిమానంతో పెద్ద ఎత్తులో మా అంచనాలకు అందని విధంగా వచ్చిన నీటి సంఘ అధ్యక్షులను మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి స్ఫూర్తిదాత గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని మా భుజస్కంధాల మీద తను స్వయంగా భరిస్తూ మా అందరికీ దిశానిర్దేశం దిశానిర్దేశం చేస్తూ ఇంత దిగ్విజయంగా నిర్మించడానికి కారకులైన మా గౌరవ మంత్రి గారు నిమ్మల రా డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి, అలాగే మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ సాయి ప్రసాద్ గారికి, అలాగే గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే ఈ కార్యక్రమాల్లో ప్రతి ఇంచులో భాగస్వాములైన ఇంజనీరింగ్ సిబ్బందికి, అలాగే రెవెన్యూ యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి, అలాగే ఈ కార్యక్రమాన్ని చక్కగా కవర్ చేసిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింటింగ్ మీడియా వారికి, అలాగే ఇంత అద్భుతమైన అరేంజ్మెంట్ చేసి పారిశుద్ధ్య విషయంలో కానీ, పారిశుద్ధ కార్మికులకు కానీ, అలాగే ఈ కూటమి ప్రభుత్వం కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున మా మనస్ఫూర్తిగా మనస్పూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై తెలుగు తల్లి, జై నీటి సంఘాలు. Thank.
నాయుడే ఒకే ఒక నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి, ఏలిన ఏ వన్ స్టేట్స్ మ్యాన్, అందరికి చేరువైన హై ముఖ్యమంత్రి పొలిటీషియన్స్ లో నా మిస్టర్ క్లీన్. దేశంలో నలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేకంగా చూపాడే chandrababu నాయుడే, ఒకే ఒక నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మించగలడొక్క చంద్రబాబే. చాణక్యునిలా వ్యూహకర్తై అందరి వాడే అధినేతై విజయం వైపుకి కాలచక్రం తిప్పుతాడే. సంపదకే తను సృష్టికర్తయై సమాజ సేవా కార్యకర్తయై ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అయి అవినీతిపై అగ్గి పిడుగు అయి అనుభవమున్న సీఎంగా ప్రోగ్రెస్ తెస్తాడే. ఆంధ్ర ఆంధ్ర అంటూ కలవరించేలా చేస్తాడే. మీ ఇంట్లో మీ పెద్ద కొడుకునై ఉంటానని నిరూపించాడే chandrababu నాయుడే, ఒకే ఒక నాయకుడే. గడ్డం గట్టెక్కించే.